సూపర్ సిక్స్ పథకాల అమల్లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పథకాల వడ్డనకు శుభారంభాన్ని అందించారు. మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసిన చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీల్లో భాగంగా గడిచిన మూడు నెలల నుంచి పెంపును వర్తింపజేస్తూ లబ్ధిదారులకు ఏడు వేలు, వికలాంగులకు ఆరు వేలు చొప్పున అందించే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి హాజరయ్యారు. ఎన్టీఆర్, బీఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. తుని పట్టణంతో పాటుగా నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే యనమల దివ్య, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులతో కలిసి ఉత్సాహంగా పాల్గొన్నారు. లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రజలకు మరిన్ని సంక్షేమ సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తారంటూ హామీ ఇచ్చారు. మాజీ chairperson Kusumanchi Shobharani Satyanarayana, town T D P కార్యదర్శి మల్లా గణేష్, కుక్కడపు బాలాజీతో కలిసి వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు పెంచిన పెన్షన్ మొత్తాన్ని ఎమ్మెల్యే అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కన్వీనర్ వెలుగుల గోపాలకృష్ణ, రామచంద్రరాజు, నార్ల రత్నాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, దంతులూరి బాలు, అల్లురాజు, ఎస్కే వల్లి, బోడపాటి శ్రీనివాసరావు, చందక గురుమూర్తి, పూడి కృష్ణవేణి, రాపేటి పద్మ, గుప్తా సాయిబాబా, కర్రి వెంకటరమణ, శివ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి టీడీపీ పెద్దలకు, నాయకులకు, అలాగే జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ పెన్షన్ పండుగకి విచ్చేసినటువంటి పెన్షన్ తీసుకునే వాళ్ళు వృద్ధులకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఇవాళ మీ పెన్షన్ మూడు వేల నుంచి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి, అలాగే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా కలిపి మీ అంద మీ అందరికీ ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మీ వికలాంగులకు కూడా నాలుగు వేలు ఆరు నాలుగు వేల నుంచి మూడు వేల నుంచి మూడు వేలు పెంచి ఒకేసారి మూడు వేలు రెట్టింపు చేశారు. ఇందాక చెప్పిన విధంగా రెట్టింపు చేసి ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కేవలం ఒక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వంతో సాధ్యం. ఏ ఆశలు ఆకాంక్షలతోటి మీరందరూ ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు, మీ అందరికి ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఈ ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పకుండా కృషి చేస్తుంది. ఈ ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా తీరుస్తారు. అలాగే మన జనసేన, మన టీడీపీ, మన బీజేపీ కూటమితో ఏర్పడిన ఈ ఎన్డీఏ ప్రభుత్వం తప్పక మీ ఆశలన్నీ నెరవేరుస్తుందని ఆశిస్తున్నాను. ఇ- ఇంకా ఈ- ఈ పెన్షన్ మీ అందరికీ తెలుసు, మన రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బంది ఎంత ఉందో, ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా సరే మీ అందరూ మీ కళ్ళల్లో ఆనందం చూడడానికి, మీ జీవితాలు బాగుండారు గారు ఇవాళ ఈ పెన్షన్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది, మీకు పెన్షన్ అందించడం జరిగింది. ఇలాంటి భ- భవిష్యత్తులో ఇలాంటి మంచి నిర్ణయాలు ఇంకెన్నో తీసుకుంటారు తప్పకుండా. మీకు అందరికీ ప్ర- ఇది ప్రజా ప్రభుత్వం, తప్పకుండా ప్రజలకి మేలు చేసే ప్రభుత్వం. ఒక అభి